హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మార్నింగ్ రొటీన్ మాత్రమే చూస్తున్నాం కదా, మన వ్లాగ్స్ లాగా అయితే చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? సాయంత్రం స్నాక్స్ టైం అలా అలా దాటిన తర్వాత సందకాడే భోజనాన్ని చక్కబెట్టేద్దామని చకచకా బియ్యం వేసుకుని పళ్ళెంలో అయితేని చేటలో వేసుకోవాలి కదా సాంప్రదాయంగా అంటే, చేటలు లేవండోయ్ మా ఇంట్లో, పళ్ళాలే తప్ప. పద్ధతిగా పద్ధతిగా పళ్ళెంలో సేరడు బియ్యం వేసుకుని అలా అలా నాలుగు రాళ్ళు ఇలా ఇలా నాలుగు ధాన్యాలు ఏరేసి పడేసి చక్కగా చెరిగేసి బియ్యాన్ని అయితే రెడీ చేసేసుకున్నానండి. ఎందుకంటారు, ఇంకెందుకు అన్నానికన్నమాట. మరి మేము చపాతీలు గట్రా తినమండి, మరి సాయంత్రాలు భోజనాలే చేస్తామండి. ఓయ్ ఒద్దికగా వారాల పూట అయితే తప్ప నార్మల్ టైంలో అయితేనే చక్కగా వైట్ రైస్ కర్రీతోనేనండి సరిపెట్టేసుకుంటాం అన్నమాట. మరి ఈరోజు రైస్ కోసం అయితేనే బియ్యం అయితే ఏరేసాను కదండి, ఏరేస్తే సరిపోయిందా? ఎంచక్కా కొలిచేసుకుని అలా అలా తెపాల్లో వేసేసుకుని ముచ్చటగా మురిపంగా 3 సార్లు నీళ్ళు వేసి అలా అలా కడిగేసుకున్నానండి బియ్యాన్ని అయితేని. కడుక్కున్న బియ్యాన్ని కాస్తంత నీళ్ళు వేసుకుని, అంతంటే కొన్నో అన్నో కాదండి, కాస్త సరిపడానే వేసుకుని అలా పక్కన పెట్టానండి. ఎందుకనుకుంటున్నారో, అమ్మ పెట్టకుండా నానబెట్టడానికండోయ్, అర్థమైందే ఉంటుంది అనుకుంటాను, కాసేపు నానటానికండి. అలా నానబెట్టిన బియ్యాన్ని పక్కనెట్టుకున్న తర్వాత మరి పొద్దున్న చేసిన సాంబారు పక్కనే పడుంటే ఆ సాంబార్ని ఏం చేయాలో అర్థం కాక సాయంత్రం కూరకు నెతుక్కోక చక్కగానే పకోడీ వేసేసి పద్ధతిగాని పళ్ళెంలో పెట్టేసి సాంబార్తోని కానిచ్చేద్దామని రెడీ చేసుకుంటున్నానన్నమాట. మరి అందరిళ్లలోనే అలవోకగా అందరి పిల్లలు అడిగేదేంటో నాకు తెలియదైతే తెలియదు కానండి, మా ఇంట్లో మాత్రం మా పిల్లలు ముచ్చటగాని ఎక్కువగా నీసు అడగరండి. ఓయ్ అదేనండి, నాన్ వెజ్లు అయితే ఎక్కువ అడగరన్నమాట. చేసి పెడితే గుడ్డు అయితే తింటారు, లేదంటే చేపలు తింటారండి. అంతకు మించి అయితే అదే పనిగా అడగరండి. ఇంక ఏం చేద్దాం అబ్బా ఈరోజు నేను వంట కోసం అడుగుతుంటే మా పెద్దోడు పొద్దున్నే అడిగాడు కదా, అమ్మ సాంబార్ పెట్టి చాలా రోజులైంది కదా, చాలా రోజులైందంటే చూడండి లాస్ట్ వీకే పెట్టాను, చాలా రోజులైంది కదా, చక్కగా సాంబార్ పెట్టేసి పొటాటో ఫ్రై చేయమ్మా చాలా ఇష్టం నాకు అన్నాడండి. మరి అంత ఆశగా అడిగినందుకు చేసి పెట్టాలి కదా అని పొద్దున్నే అయితే నేను సాంబార్ పెట్టానండి. సాంబార్ పెట్టింది మరి పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ మళ్ళీ పెడతామా ఏంటండి? రెండు పూటలకి సరిపడా అయితే పొద్దున్నే పెట్టేశానన్నమాట సాంబార్. మరి కాకపోతేనండి పొటాటో ఫ్రై మాత్రం ఒక పూటకే సరిపోయిందండి. మరి సాయంత్రానికి నంచుక్కి ఏదైనా ఉండాలి కదా అని చెప్పేసి అక్క సాంబార్లోకి అయితే పకోడీ వేద్దామని ఇలా పురమాయించుకున్నాను అన్నమాట. ఏమండో ఇది ఎక్కడ న్యాయమని చెప్పండి. ఎంత కష్టపడి వీడియోస్ చేసి చకచకా వాయిస్ ఓవర్ ఇచ్చి ముచ్చటగా మాట్లాడేస్తుంటే కాస్త అన్ని లైక్లు కొట్టండి. చూసిన వాళ్ళందరిలో సగమైనా కొట్టారనుకోండి, మరి మన వీడియోలు ముగ్గురుకో నలుగురికో అలా అలా వెళ్ళిపోతాయి. ఆ ముగ్గురు నలుగురు ఇంకొంతమందికి షేర్ చేశారనుకోండి, ఒకరి నుంచి ఇద్దరికి, ఇద్దరి నుంచి నలుగురికి, నలుగురి నుంచి 10 మందికి అలా వెళ్తాయి అన్నమాట. అందుకనే చూసిన వాళ్ళు సైలెంట్గా ఉండకుండా లైక్ చేయండి. మీకేం ప్రాబ్లం కాదండి, నాది గ్యారంటీ. అయ్య బాబాయ్ అడిగాను కదా అని అలా అలిగి ఆ పక్కకి వెళ్ళిపోకండి, ఎందుకంటే అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కదండి. మరి అడిగితేనే కదా లైక్లు కొట్టేది. మీరు అయినా సరే మీకు తెలియాలి కదా లైక్ ఎంత ఇంపార్టెంటో మాకు. లైక్ కొట్టండి మరే, అడిగాను కదా ముచ్చటగానే. మరి ఏంటంటేనండి చక్కగానే లైక్ కొట్టిన వాళ్ళు అయితే కొట్టారు కానండి, కొత్త వాళ్ళు అయితే మాత్రం చెప్తున్నాను వినుకోండి, కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మనం పెట్టే వ్లాగ్స్ అయినా మినీ గార్డెన్ వీడియోస్ అన్నా ఏదైనా సరే మీ ఇంటి ముందుకి కాలింగ్ బెల్ కొట్టడానికి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మరి చేస్తారు కదా మరి అలాగా. మరి పకోడీకి అయితే కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుని అల్లం వేసేసుకుని చక్కగా అయితేనండి కలిపేసుకుందామని రెడీ చేశానండి. మరి ఇక్కడ ఒక విషయం చెప్తాను అనుకోండి, పలుకులు వేయాలండి. ఏం పలుకులు? నేను చెప్పే పలుకులు కాదండి, శనగ పలుకులు, అదే వేరుశనగ గుళ్ళు అన్నమాట. మరి మీ లోకల్గా పల్లీలను కూడా అంటూ ఉండొచ్చు, అవి కూడా వేసేసుకుంటే పకోడీ పసందగా వచ్చేస్తుందండి. మరి నేనైతేనే అప్పుడప్పుడు వేస్తూ ఉంటానండి, రెగ్యులర్గా అయితే వేయనులేండి. మరి అప్పుడప్పుడు అలా తగిలిస్తూ ఉంటాను మధ్య మధ్యలో. కొద్దిగా కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, మా ఇంట్లో కరువాయే అందుకనే వేయలేదు. సాల్ట్ వేసుకుని చక్కగా వాటర్ వేసుకుని కలిపేసుకుని పకోడీ అయితే వేసుకుందామని పెనం అయితే ఎప్పుడో పెట్టేశానండి, ఉల్లిపాయలు కోయకుందా. మరి కాకపోతే ఈ లోపు పని పడిందన్నమాట. మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేశాను, మీకు వీడియోలో చూపిస్తే పద్ధతిగా ఉండదని చూపించలేదన్నమాట. మరి ఈ రోజు వీడియోలోనండి అసలు సంగతి ఏంటంటేనండి, కబోర్డ్లో ఉన్న క్లాతులన్నీ తీసి పనికిరానివన్నీ పక్కన పడేయాలనే ఉద్దేశం అండి. చిన్న పని ఉందిలేండి, ఈ వారంలో పని పడింది. ఆ పని ఏంటో మీకు చెప్పేస్తాను. సర్ప్రైజింగ్ ఏం కాదులేండి, పెద్ద షాకే మాకు కూడా, మీకు అలాగే షాక్ అని అనుకుంటున్నాను. అదైతే తెలియాలంటే మన వ్లాగ్స్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఏంటంటే ఏంటో 2 వీడియోల్లో 3 వీడియోల్లోనో చెప్పేస్తానులేండి ఈ 2-3 రోజుల్లోని. కాకపోతే ఈ రోజైతేనే చక్కగానే ఇదిగోండి ఇవైతే వంట చకచకా చేసేసుకుందామని పకోడీ వేయడానికి నూనె అయితే పెట్టానండి. ఏంటోనండి నూనె నురగొచ్చేసిందండి బాబు. నిన్న బజ్జీలు వేసాను కదా, దాని పర్యవసానం అనుకుంటాండో ఈ నూనె నురగలు నురగలు కక్కేస్తుందన్నమాట ఆ పకోడీ వేయగానే అలాగా. మరి ఇలా పకోడీ చక్కగా వేసేసిన తర్వాత పక్కనైతే నీ రైస్ పెట్టేసుకున్నానండి, నానబెట్టిన బియ్యాన్ని. పకోడీ వేసేలోపు పక్కన పొయ్యి మీద పెట్టినటువంటి బియ్యం అయితేని ఉడికిపోయినాయేమోనని గింజెట్టుకుని చూస్తే అసలు ఉడకలేదండి. సంగతి ఏంటంటే అస్తమానం పొయ్యి కడగడం వలన బర్నర్ అయితేనే చెడిపోయిందన్నమాట. మరి పక్కకి స్టవ్ మీదకి మార్చేసుకున్నానులేండి. పకోడీ అలా వేస్తాను కదా, ఇదిగోండి రైస్ అయితేనే ఉడికిపోయిందన్నమాట. ఉడికిపోయిన తర్వాత రైసు ఇంక పనులు ఏముంటాయి అనుకుంటారా, మనకి చాలా పెద్ద పనులు ఉన్నాయండి. అంటే పనులు కాదు కానీ ప్రతిరోజు ఉండే సంగతులే. కానీ ఇంకేంటండి సంగతులు, మరి ఎలా ఉన్నారు అందరూని, బాగున్నారా? మళ్ళీ అడుగుతున్నాను ఏంటనుకుంటున్నారా, పిచ్చేం కాదండి, మనస్ఫూర్తిగా అడగాలనిపించింది. ముందు కంగారు కంగారుగా అడిగేశాను కదా. మరి అయితేనండి అన్నం ఇలా ఉంచేసుకున్నానండి. ఎలా మొగ్గిన్నెలో పెట్టి ఉంచుతుంటే ఎలా ఉంచుతున్నావు అంటారు కదా, ఒక్కొక్కసారి ఎలా ఉంచుతాను. ఇలా వెడల్పుగా ఉన్న దాకలు పెట్టుకున్నాం అనుకోండి, ఇలా సింక్లోకి ఉంచేస్తాను అన్నమాట. కొద్దిగా రైస్ కదా పర్వాలేదండి, అలా ఉంచేసుకోవచ్చు. ఉంచేసుకున్నటువంటి రైస్ని చక్కగా పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. మళ్ళీ కాస్తంత సెగ తగిలిద్దామని అడిగిన చెమచెమ్మగా ఉందనుకోండి, అలా ఆరిపోతుంది కదా, అందుకన్నమాట ఆ సెగన పెట్టుకున్నానండి. మరి ఇంకేంటండి, మీలోని చాలామంది సబ్స్క్రైబర్స్ ఛానల్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదా. మరి ఛానల్ సక్సెస్ అవ్వట్లేదని నిరుత్సాహపడకండి, నిరాదరణ చెందకండి, అలా పట్టుదలతో ప్రయత్నం చేస్తూ ఉండండి. నాలాగా నేను చేస్తున్నానండో ఇంచుమించు 2-3 సంవత్సరాల నుంచి. మీరు పెట్టే కంటెంట్ మీ ఓన్దై ఉండాలి, మీరు ఇచ్చే వాయిస్ మీ సొంతమై ఉండాలండి. ఇంకొకటండోయ్, రెగ్యులర్గా ప్రతిరోజు ఒకే టైంకి వీడియో పెట్టడానికి ట్రై చేయండి. కుదరదనుకోండి, కానీ కుదుర్చుకుని పెట్టడానికి ట్రై చేయండి. నేను ఈ మధ్య అలానే ట్రై చేస్తున్నాను, పర్వాలేదండి, వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయని అనుకుంటున్నాను ఇంతవరకు కన్నా అయితే ఇప్పుడు. మరి అలా ప్రయత్నం చేస్తూ ఉండండి. సొంత కంటెంట్ మాత్రమే పెట్టండి, పక్క వాళ్ళ కంటెంట్ కానీ పక్క వాళ్ళ పాటలు కానీ అలాంటివి ఏమీ ఉపయోగించకండి. నేను అస్సలు ఎప్పుడో కానండి షార్ట్స్లో మాత్రమే ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఒక షార్ట్ పెడుతూ ఉంటానన్నమాట. అంతే తప్ప అసలు ఆడియో అనేది నా సొంత వాయిస్ ఇవ్వడానికే ట్రై చేస్తూ ఉంటానండి. మరేంటంటేనండి, మన వాళ్ళకి మన వాయిస్ పరిచయం చేయాలి తప్ప ఎవరిదో ఎందుకండి.
అలా పాపులారిటీ ఉన్నప్పుడు పెట్టే సాంగ్స్ అన్నీనండి పెట్టేస్తాం, కానీ అప్పుడు మాత్రమే వ్యూస్ వస్తాయండి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. మరి కాకపోతే మనం అంటే ఏంటి, మన వాయిస్ ఏంటని చెప్పేసి వాళ్ళకైతే తెలియాలంటే మన వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. నేను అలానే ఇస్తూ ఉంటాను. మ్యాక్సిమం 95%, 5% ఎక్కడో నేను కూడా షార్ట్స్ పెడుతూ ఉంటానండి. అది కూడా తగ్గించుకోవాలి నేను కూడా, మీకు చెప్తున్నాను కానీ నేను కూడా పాటించాలన్నమాట. మరి అలాగా షార్ట్స్కి ఓన్లీ మీ వాయిస్ని మాత్రమే ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు అందులో చేసే పనిని చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అండి, పక్క వాళ్ళ మ్యూజిక్ పెడితే పరుగు పరుగునే వెళ్తాయండి షార్ట్స్ అన్నీ కూడా. కానండి ఒక్కొక్కసారి మ్యూట్లోకి వెళ్ళిపోతుంది, అన్లిస్ట్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. వాళ్ళు ఆడియోని మ్యూట్ చేసినప్పుడు కానీ, లేదంటే దేన్ని ఏమంటారు డిలీట్ చేసేసుకున్నప్పుడు కానీ, అదే రిమూవ్ చేసేసినప్పుడు కానీ మనకి యూజ్ చేస్తాం కదా, ఆ షార్ట్ అయితే మ్యూట్లోకి వెళ్ళిపోతుందండి. మరి మన షార్ట్ వేస్ట్గా పోయినట్టే కదా. అదే మన వాయిస్ పెట్టుకున్నాం అనుకోండి, సొంత వాయిస్, చక్కగానే మన వాళ్ళకి మనం దగ్గర అవుతాం అన్నమాట. అదే మన యూట్యూబ్ ఫ్యామిలీకి. ఓకేనండి, అలా చెయ్యండి మీరు. నేనైతే అలానే చేస్తున్నాను చాలా వరకు. ఎక్కడో ఒకటి రెండు షార్ట్స్, ఇంచుమించు నెలకు ఒకటో రెండో షార్ట్స్ తగులుతూ ఉంటాయి. అవి కూడా మానేద్దామనే ప్రయత్నం చేస్తున్నానండి. ఎప్పుడైనా ఊర్లు వెళ్ళినప్పుడు, ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు
షార్ట్స్కి వాయిస్ ఓవర్ ఇవ్వలేను అనుకున్న టైంలో మాత్రమే ఎప్పుడో ఒకసారి అండి. ఒక్కోసారి నా వాయిస్నే మళ్ళీ రిపీట్గా వాడుతూ ఉంటాను, కానీ సాంగ్స్ ఎప్పుడో ఒకటి పెడుతూ ఉంటానన్నమాట. అందుకని మ్యాక్సిమం మీరు తక్కువ పెట్టడానికి ట్రై చేయండి, కుదిరితే పెట్టకపోవడానికి ట్రై చేయండి. నేనైతే అలానే చేస్తున్నాను. మరి ఇదిగోండి, ఇంకా కబోర్డ్లో ఉన్న క్లాత్లు అవి తీసేసి ఎప్పుడు వారానికి ఒకసారైనా సర్దుతూ ఉంటాను అనుకోండి. డైలీ మడత పెట్టి పెట్టే విధానాన్ని పక్కన పెడితేనండి, ఈ రోజైతేనే సంవత్సరం అయిపోయిందండి ఇంచుమించు. నేను అవన్నీ కూడా పనికిరానివన్నీ తీసి పక్కన పెట్టేసి, ఇప్పుడు మధ్య మళ్ళీ ఎక్కువైపోయినాయి అండి బట్టలు అయితేనే. అవన్నీ తీసేసి అవసరం లేని అన్నీ తీసేద్దాం పక్కకి అని చెప్పేసండి. ఇవన్నీనండి మడత పెట్టి మూటలు కట్టాలండి. ఈ మూటలు ఎందుకు కడతాననేది తర్వాత చెప్తాను. కానీ కబోర్డ్లో బట్టలన్నీ తీసి నైట్ టైం అండి, మా పిల్లలు పడుకుంటూ పోయారండి. మా హస్బెండ్ మా పిల్లలు వేరే రూమ్లో పడుకున్నారు. నేనైతేని ఇంకా ఈ రూమ్లోని క్లాతులు అయితే మడత పెడుతూ ఉన్నానన్నమాట. అయ్య బాబా అనుకుంటాం కానండి, ఈ బట్టలను మాత్రం అవసరం లేని ఏవి అని పక్కన పెట్టాలంటే చాలా కష్టమండి. పిల్లలు అనుకోండి ఓ మాదిరిగా సులువే. ఎందుకనుకుంటున్నారు, వాళ్ళకి సరిపోలేదనుకోండి, బాగా చిన్నపిల్లలు అనుకోండి, చిన్నపిల్లలకి సరిపోతే తర్వాత ఎవరు లేకపోతే పక్కన పెట్టేస్తాము. అదే పెద్దోళ్ళు అనుకోండి, వాడికి సరిపోకపోతే చిన్నోడికి సరిపోతాయని ఉంచుతాము. కానీ మన బట్టలు ఉన్నాయి చూసారా, వాటిని గ్రేడింగ్ చేయలేమండి అస్సలు. తలకాయ పోటు వచ్చేస్తుంది అనుకోండి. ఆ బట్టలని తీసి సర్దుకునే టైంలో ఇది అవసరం లేదు పక్కన పెట్టేద్దాము అనిపిస్తుంది. మళ్ళీ అప్పుడే అనిపిస్తుంది ఏదో ఒక టైంలో ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీగా ఉపయోగపడవచ్చు కదా అనిపిస్తుంది అన్నమాట. అందుకని అస్సలు పక్కన పెట్టడానికి చాలా ప్రయత్నం చేసినా పెట్టలేకపోతూ ఉన్నామన్నమాట. నేనైతే చాలా వరకు పెట్టడానికే ట్రై చేశాను. మరి ఇన్ని బట్టలు మడత పెట్టమని హింస చూపిస్తున్నా కొత్త బట్టలు కొనుక్కోమని కోరికలు మాత్రం ఆగవండోయ్. ఏంటో ఈ బ్రతుకు.
నేనేమో సీరియస్గా బట్టలు సర్దడంలో బిజీగా ఉంటేనండి మా చిన్నోడు వచ్చాడండి మధ్యలో ఆకలేస్తుందని. సర్లే ఏమున్నాయి అరటిపళ్ళు కావాలరా అంటే వద్దన్నాడండి. ఫ్రూట్స్ ఏమీ వద్దంట. సర్లే అని బిస్కెట్లు ఉన్నాయని బిస్కెట్లు ఇస్తే తింటా కూర్చున్నాడండి పక్కన నాకు తోడుగాని కాసేపు. తర్వాత అండి చూసారా గ్రేడింగ్ చేస్తాను చేస్తానని చెప్పేసి ఆ మాత్రమే పక్కకు తీయగలిగానండి. ఇంకా మంచం మీద ఉన్నాయని మడతెట్టి పడుకునేసరికి 1:30 అయింది అనుకోండి నైట్. పగలు చేసుకోవచ్చు కదమ్మా పనేమీ లేదా నీకు అనుకుంటారేమో, పగలైతే పిల్లలతో బిజీ అండి, మరి పని లేకుండా లేము. కానీ వీడియో ఇంతవరకు నేనండి, మరి ఉంటాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.